మనకు రాజ్యాధికారం వస్తుంది. ఈ వన సమారాధనల్ని రాజ్యాధికార సాధన కార్యక్రమాలుగా పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మనం రాజ్యాధికారాన్ని సాధిస్తాం. ఒక కులం పెట్టుకున్న వన సమారాధనే కాకుండా 2-3 కులాలు కలిపి జాయింట్ యాక్షన్ కమిటీలు వేసుకుని వన సమారాధన కలుపుకోవాలా, ఎస్సీలతో కూడా కలిపి పెట్టుకోవాలా, ఎస్టీలతో కలిపి పెట్టుకోవాలా, ముస్లింలతో కలిపి పెట్టుకోవాలా. ఈ కార్తీక మాసం ఆహ్లాదకరమైన మాసం కాబట్టి ఖచ్చితంగా మనం రాజకీయ ప్రయోజనాల కోసం ఈ కలయికలు తోడ్పడాలని చెప్పి కోరుతున్నాం. జై భీమ్, జై పూలే, జై కొమరం భీమ్, జై అష్ఫాకుల్లా ఖాన్.
కంటిన్యూ ఎక్కువసేపు ఇవ్వచ్చు సార్ మీ స్పీచ్ అలాగే.
అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి?
అంటే ఆటోమేటిక్గా అదే రికార్డ్ చేసుకోండి సార్, క్లోజ్ చేస్తే చాలు. ఇంకా వస్తున్నారు వ్యూవర్స్ వస్తున్నారు, అయిపోయింది, ఆపేసారా? ఆపేస్తే ఇక్కడ ఇంటి కొట్టండి, ఇంటి కొట్టేస్తే ఎండ్ అంతే.
ఓకే. అండ్ ఇదేంటి మరి ఇక్కడ ఏదో వచ్చింది.
బ్యాక్ రావడానికి, మళ్ళీ బ్యాక్ రావడానికి ఎంతమంది చూసారు అనేది ఇక్కడ వస్తుంది వ్యూవర్స్, వెంటనే అక్కడే వస్తుంది మనకి.
ఓకే,
అది తర్వాత యూట్యూబ్
ఇక్కడ వస్తుందా?
యూట్యూబ్ స్టూడియో కూడా ఉంటుంది కదా సార్,
ఉంటుంది.
యూట్యూబ్ స్టూడియో ఉంది. ఒకసారి ఇది ఓపెన్ చేయండి సార్, ఒక్క నిమిషం సార్, లైవ్ ఉంటుంది ఇక్కడ.
నేను పెడతానుగా, ఎందుకు?
మీ లైవ్ ఇప్పుడు మీరు మాట్లాడింది ఉంటుంది కదా, ఇక్కడ మీకు ఇక్కడ లైవ్ ఉంటుంది సార్. ఇక్కడ ఇది ప్లేలిస్ట్, మీరు మాట్లాడినవి ఉంటాయి సార్, మీరు మాట్లాడినవన్నీ కూడా లైవ్లో వస్తాయి. ఇక్కడ లైవ్ ఉంటుంది, మీరు మాట్లాడిన ఈ లైవ్లో వస్తాయి.
ఇదే ఫస్ట్లే లైవ్.
ఈ లైవ్లో అదే సార్ ఉంటుంది. ఇదిగోండి సార్, ఇక్కడ మాట ప్రాసెస్ అవుతుంది. మీరు ఇక్కడ చూసుకుంటే మీకు ఎంతమంది వ్యూవర్స్ అయ్యారు ఏంటనేది ఇక్కడ వస్తూ ఉంటుంది, అప్లోడ్ అవుతుంది వీడియో, డైరెక్ట్ అప్లోడ్ అయిపోతాయి. మీకు మీ యూట్యూబ్ స్టూడియోకి వెళ్తారు, ఒకసారి యూట్యూబ్ స్టూడియోకి వెళ్ళండి సార్. Sir YouTube studio, YouTube స్టూడియోలో ఇప్పుడు మీరు ఇక్కడ చూసిన ఇప్పుడు మాట్లాడిందన్నీ ఇక్కడ వస్తాయి సార్. మీరు వీడియోలన్నీ ఇక్కడ ఉంటాయి, అనలిటిక్స్ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు మీరు తీసిన వీడియో కమ్మారెడ్డి గారు అనేది కూడా అలా ఇలా వస్తాయి మొత్తం మనం చూసినవన్నీ కూడా.
ఇది వేరే, ఇది కూడా వస్తుంది.
ఇది కూడా వస్తుంది, ఇదిగోండి ఇక్కడ వస్తుందండి కమ్మారెడ్డి గారు ఇక్కడ వచ్చింది.
తర్వాత కమ్మారెడ్డి అంటేనే ఎక్కువ వస్తుందండి, మామూలుగా ఎవడు చూడట్లేదు.
అదే సార్,
నేను అందుకే ఇది ఇక్కడ మార్చాను కావాలని.
అదే ఇక మీరు ఇక్కడ ఏదైతే ఏం చేస్తారో చూసుకోవడం సార్. ఇక వీడియో మీకు అన్నీ కూడా అలా ఇలా వస్తాయి సార్ మనకు. మీకు ఇది బెటర్ అనమాట. లైవ్ ఎప్పుడు కూడా డైరెక్ట్ లైవ్ అయిపోతుంది. మీరు మాట్లాడేటప్పుడు ఎవరికైనా ప్రైవేట్గా ఇవ్వండి సార్, చూడండి మీరు ఇక్కడ
ఓకే, సరే చూద్దాం. కానిచ్చేయండి. ఇంకేంటి,
చూసారు సార్, సార్ లైవ్లో ఉన్నారు, ఒక్కసారి మీరు మాట్లాడండి సార్.
ఇదేదో బాగుందిగా. ఇదేనా?
అదే సార్ మాట్లాడండి సార్.
BNR గారు, thank you for giving me this opportunity to interact with viewers on your YouTube channel. Me YouTube ఛానల్కి మంచి రెస్పాన్స్ ఉంది, నేను చూస్తున్నా, బాగా చేస్తున్నారు. అయితే ఈ రోజున మీ జిల్లాకు వచ్చా, ఖమ్మానికి వచ్చాను. ఖమ్మంలో నాయి బ్రాహ్మణ సోదర సోదరిమణులు వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ వన సమారాధన అంటే జనరల్గా ఏం చేస్తామంటే పెళ్లి సంబంధాల గురించి ఆటపాటలు, కల్చరల్ యాక్టివిటీస్ ఉంటా ఉంటాయి. కానీ ఇది అట్లా లేదు. ఈరోజు వాళ్ళల్లో ఎలా వచ్చిందంటే మన నాయి బ్రాహ్మణులు ఇంతవరకు ఒక్కరు కూడా అసెంబ్లీలో, తెలంగాణ కాదు ఆంధ్ర కాదు, రెండు అసెంబ్లీలోకి ఇంతవరకు ఎంటర్ కాలేదని చెప్తున్నారు. రెండు రాష్ట్రాల్లో దాదాపుగా 4000 పైగా ఎమ్మెల్యేలు అయితే 4600 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అందులో ఒక్కరు కూడా నాయి బ్రాహ్మణ ఎమ్మెల్యే లేరు. కానీ మహాపద్మనందుడు 2400 సంవత్సరాల క్రితం నాయి బ్రాహ్మణ కులానికి చెందిన ఆయన ఈ దేశాన్ని ఏలాడు. ఆయనే మొట్టమొదటి మహాచక్రవర్తి భారతదేశానికి. సో అటువంటి నందవంశం దాదాపుగా 90 సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలింది. అప్పుడు క్షత్రియుల్ని పారద్రోలి మరీ వాళ్ళు వేలటం జరిగింది. ఈ ఒక్క మహాపద్మ నందులే కాకుండా చాలా చోట్ల మన దేశంలో శూద్రరాజులు, మన కాకతీయులు అంటే ఉప్పర కులానికి చెందిన వాళ్ళు కాకతీయ రాజులు మొట్టమొదటిగా కాకతీయ రాజ్యాన్ని స్థాపించారని చెప్తారు. అలాగే చాలా చోట్ల మరి మనం సర్వాయి పాపన్ని చూసాం, ఆయన గౌడ కులానికి చెందిన ఆయన. అలానే యాదవ రాజులు కూడా మన ఇక్కడ కరీంనగర్ నుంచి వినుకొండ వరకు పాలించారు. సో ఈ రకంగా బీసీలు ఎంతోమంది రాజ్యాల్ని స్థాపించారు. మాదిగ రాజులు కూడా ఈ దేశాన్ని ఏలారు. ఈ ఏలిన క్రమంలో స్వాతంత్ర్యం వచ్చినాక స్వాతంత్ర్యం ఏం చెప్తుంది? కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది? అందరూ సమానమే అంటుంది. అందరూ సమానం అయినప్పుడు ఎమ్మెల్యేలు అయినప్పుడు కొన్ని కులాల వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతున్నారు, మిగిలిన వాళ్ళు ఎందుకు కావట్లే? అంటే కులాధిపత్యం సాగుతున్నట్టే కదా. ఈ రోజున తెలంగాణలో 100కి 5 మాత్రమే ఉన్న, 5 మంది మాత్రమే ఉన్న కమ్మారెడ్డి వెలమలు 60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారండి. 119 నియోజకవర్గాలు. మన అసెంబ్లీలో 119 ఉంటే అందులో 5% ఎమ్మెల్యేలు కావాలి. 5% అంటే ఎంతమంది కావాలి? 6 ఎమ్మెల్యేలు కావాలి. ఒక 4 రెడ్లు, ఒక కమ్మ, ఒక వెలమ కావాలి. సో 6కు బదులు 60 మంది ఉన్నారు, అంటే పదింతలు ఉన్నారు. ఇది మనం చాలా దారుణమైన విషయం. ఎందుకు ఇలా జరుగుతుంది? ఖమ్మం జిల్లానే చూసుకుందాం. ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి. పాత ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాల్లో 3 అన్రిజర్వ్డ్, 3 అన్రిజర్వ్డ్ కమ్మారెడ్డి వెలమలే ఎమ్మెల్యేలుగా ఉంటారు. ఏమన్యాయం అండి ఇది? అసలు ఏ రకంగా పాలన సాగుతుంది? అండ్ తుమ్మల నాగేశ్వరరావు ఎప్పుడు మంత్రిగా ఉంటాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నా 3 పార్టీలు ఇప్పుడు ఆయన మంత్రిగా ఉంటాడు. దానికి తోడు ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి.
సో రెడ్డి కమ్మ తప్పిస్తే బీసీలు ఎమ్మెల్యేలు అయ్యేటువంటి పరిస్థితే లేదు ఈ ఖమ్మంలో. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే మన సోదరులు ఆదివాసీలు 4 రిజర్వ్డ్ సీట్స్లో ఆదివాసీలు ఎమ్మెల్యేలు అవుతూ ఉంటారు, నలుగురు. అంటే 16 ఎన్నికలకి 16 4 64 మంది, 60 పైగా ఎమ్మెల్యేలు అయితే ఒక్కరు కూడా మంత్రి కాల. ఇవన్నీ గమనించాలి. ముస్లింలకు ప్రాతినిధ్యం ఉందంటే ఎప్పుడో ఒక్కసారి ముస్లిం ఒక ఆయన ఎమ్మెల్సీ అయ్యాడు ఇక్కడ, అంత తప్పిస్తే మరి ఖమ్మం టౌన్లో ముస్లిమ్స్ ఉంటారు, మరి బీసీలు రాష్ట్రం అంతా ఉంటారు, ఈ జిల్లా మొత్తం సగానికి సగం బీసీలు ఉంటారు. వాళ్ళు ఒక్కళ్ళు ఎమ్మెల్యేలు కారు, ఏ ఒక్కరు కాదు, గౌడ్లు కాదు, యాదవులు కాదు, ఎవరు కాదు. అందువలన ఇది అన్ని బీసీ వర్గాలు ఈ రోజున గమనించాలి. ఈ వన సమారాధన పేరిట ఉత్తరోత్తర నడుపుకునేటప్పుడు 2-3 బీసీ కులాలు, 4-5 బీసీ కులాలు, బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లింలు కలిపి జరుపుకోవాలి. ఈ విషయాన్ని చర్చించాలి. ఇంకా మనం పెళ్ళి కుల సంఘాలు కులం యొక్క ఏవో చిన్న చిన్న కోరికలు కోరుకోవటం కాదు, ఏదో కుమ్మరాములు కావాలనో, లేకపోతే మనం బట్టలు ఉతుక్కోవటానికి సరైన వసతి కల్పించాలనో, లేకపోతే మంగలి షాపులు పెట్టుకోవటానికి కూడా ఏదో సాయం చేయాలనో, ఇలాంటి కోరికలు కాదు. మనకు కావాల్సింది రాజ్యాధికారమే. మనకు రాజ్యాధికారం వచ్చిన రోజున ఆటోమేటిక్గా ఇవన్నీ మనం చేసుకుంటాం, మనకేం కావాలో అది చేసుకుంటాం. ఇప్పుడు వాళ్ళు అది చేసుకున్నారు. కమ్మారెడ్డి వెలమలకి 10% రిజర్వేషన్ వాళ్ళు ఇచ్చుకున్నారు. ఇప్పుడు రిజర్వేషన్ లేని కులమే లేదు ఈ దేశంలో, అందరూ రిజర్వ్డ్ కేటగిరీ. అది తెలియదు చాలామందికి, బీసీలకు తెలియలే. ఈ కమ్మలకు రిజర్వేషన్ ఉందని, రెడ్లకు రిజర్వేషన్ ఉందని, వెలమలకు రిజర్వేషన్ ఉందని బీసీకి తెలియలే. బీసీలకి 42% రిజర్వేషన్లు ఇమ్మంటే ఇవ్వట్ల. మరి ఈ కమ్మారెడ్డి వెలమలకు 10% రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ పేరుని ఇచ్చినప్పుడు, ఎవరికి అర్థం కాని పేరు పెట్టినప్పుడు ఏ కమిటీ వేశారు, ఏ కులనం చేశారు, మరి ట్రిపుల్ టెస్ట్ ఏమైంది, ఏ బేస్ మీద ఇచ్చారు మీరు నాకు చెప్పండి. ఏ అసెంబ్లీ ప్రతిపాదన పంపించింది, చట్టం చేసింది? మీకు మీరుగానే ఇచ్చారు కదా కేంద్ర ప్రభుత్వం. మీకు మీరుగా ఇచ్చినప్పుడు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్, 42% బీసీల రిజర్వేషన్ తెలంగాణలో 9th షెడ్యూల్లో పెట్టి ఎందుకు ఇవ్వరు? మరి బీసీలు అంటే హిందుత్వవాదం ఉంది కదా, హిందువులకు మేలు చేస్తారని కదా, ముస్లింలను బూచిగా చూపించి హిందువులను రెచ్చగొట్టి ఓట్లు దండుకుంటున్నారు కదా. మరి ఈ బీజేపీ ప్రభుత్వం మరి బీసీ హిందువులకి 42% రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వట్లేదు చెప్పండి? మరి ఇది అన్యాయం కదా. ఇది మన విద్యావంతులు అందరూ అర్థం చేసుకోవాలి. బీసీలకి తీరని నష్టం జరుగుతుంది. ఇది అర్థం చేసుకుని ఈ కులాలు రాజ్యం ఏలినంత కాలం మనకి న్యాయం జరగదు. కాబట్టి మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలన్నీ బహుజనుల పార్టీలను పెట్టుకుని బహుజనులను ఆదరించాలా. ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ, అటు కాంగ్రెస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ పార్టీలను దూరం పెట్టాలా. ఖమ్మంలో ఇంకొక చిత్రమైన విషయం ఉంటుందండి. ఖమ్మంలో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కమ్మ వాళ్ళ ఏలుబడిలోనే ఉంటాయి.
ఆయన తమ్మినేని వీరభద్రం సిపిఎం చూసుకుంటాడు, పువ్వాడకు చెందిన వాళ్ళేమో సిపిఐ చూసుకుంటారు. ఇప్పుడు కూనంనేని సాంబశివరావు ఆయన ఎమ్మెల్యే, ఆయన కమ్మ, సిపిఐ తరఫున ఎమ్మెల్యే అయినా మరి బీసీ వర్గాన్ని చేయదు ఈ సిపిఐ పార్టీ. అంటే ఎక్కడ చూసినా కమ్మ రెడ్ల ఆధీనంలోనే ఈ జిల్లా సంపద ఉంది, ఈ రాష్ట్ర సంపద ఉంది, ఈ మైన్స్ వాళ్ళవే, కాంట్రాక్టులు వాళ్ళవే, మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వాళ్ళవే, అన్నీ వాళ్ళ ఏలుబడిలో. రోజు రోజుకి డబ్బు సంపాదనే జయంగా వాళ్ళు రాజకీయాలను నడుపుతున్నారు. ఓట్లు పంచి మరీ డబ్బులు గుంజుకుంటున్నారు. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం సోదరులు గమనించి ఏకతాటి మీద ఈ పార్టీలకు వ్యతిరేకంగా కలిసి పనిచేయాలని చెప్పి కోరుతున్నా. జై భీమ్, జై పూలే, జై Ashfaqulla Khan, జై కొమరం భీమ్.
Sir continue sir, sir continue sir, అలా చెప్పండి సార్. ఇప్పుడు బీసీ కులాల్లో యూత్ ఎక్కువ ఉన్నారు సార్, వాళ్ళందరూ ఐక్యతకు రావడానికి మీరు ఇచ్చే సజెషన్ చెప్పండి సార్ వాళ్ళకి.
ఈ రోజున యూత్ అంతా సోషల్ మీడియాని వేదికగా చేసుకోవాలి. ప్రతి ఒక్క యువకుడు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం వర్గాలకు చెందిన యువకుడు కనీసం 200 మందిని ప్రభావితం చేసే విధంగా సోషల్ మీడియాను వాడుకోవాలి. ఈ మెసేజెస్ వాళ్ళకి పంపాలి. ఈ మెసేజెస్ పంపించి చెప్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజల్లోకి వెళుతుంది. భావజాల వ్యాప్తి అవసరం. ఇక్కడ ఓటే ఆయుధం మనది. ఓటే ఆయుధం అంటే అసలు నష్టం ఎలా జరుగుతుందో చెప్పాలి. ఇంతవరకు ఈ వర్గాల నుంచి ఎమ్మెల్యే లేనప్పుడు మరి అసెంబ్లీలో మనకు అనుకూలంగా నిర్ణయాలు ఎలా జరుగుతాయి? జరగవు అని చెప్పాలి. వాళ్ళు మనకు జీవన భృతి చేతేంది? మనమే రాజ్యాన్ని నడిపితే మనకు కావాల్సింది చేసుకుంటాం. ఆ దృష్టితో వెళ్ళాలి. వాళ్ళు ఇవ్వటం ఏంటి? రిజర్వేషన్లు ఇమ్మని వాళ్ళని దేబరించడం ఏంటి? అందువల్ల సోషల్ మీడియాని వాడండి. కనీసం 200 మందిని ప్రభావితం చేసే విధంగా చూడండి. అంతేగాని festival greetings, birthday greetings, Brahmanandam Reddy, Brahmanandam jokes ఇవి కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్ కాదు. యూత్ ఈ రోజున చాలా సీరియస్గా వ్యవహరించాలి. ఇప్పుడు నేపాల్లో ఎట్లయితే జెన్జీ యూత్ ఏ రకంగా చర్యలు తీసుకుందో ఆ విధంగానే ఈ యొక్క భావజాలాన్ని చేర్చాలా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నాయకుడు సంపాదిస్తున్న ఆస్తుల మీద వాళ్ళ కన్ను పెట్టాలి. నేపాల్లో యూత్ ఏం చేసింది? అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ధనిక కుటుంబాల వాళ్ళు ఉన్నారో, ఈ ఎంపీలు ఎమ్మెల్యేలకు సంబంధించినట్టు వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క పిల్లల జీవన శైలిని బయటపెట్టింది. వాళ్ళు ఎంత 5 స్టార్ జీవనశైలి నడుపుతున్నారు, ఓ పక్కన నేపాల్ యూత్ దుర్భర దారిద్ర్యంలో ఎలా మగ్గుతున్నారో ఇవన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా చెప్పింది. అందువల్ల ఈ యూత్ గమనించాలి, BC, SC, ST, Muslim youth గమనించాలి. గమనించి ఎవరైతే విపరీతమైనటువంటి మరి పోకడలు పోతున్నారో, డబ్బు ప్రదర్శన, మరి ఇంకా ఎన్నంటే అన్నండి, ఎన్నంటే అన్ని పోకళ్ళు ఉన్నాయి, వాటినన్నింటినీ మనం చేయాలా. సినిమా హీరోల్ని ఫాలో అవటం మానేయాలా. సినిమా హీరోలే అసలు మనల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఒక రెడ్ శాండిల్వుడ్ స్మగ్లర్ హీరోగా పెట్టి సినిమాలు హిట్ చేసుకోవటం, మరి సెట్టింగులు పెట్టేవేవో నిజమైన రాజ్యాలు బాహుబలిలాగా భ్రమింపజేసి అందరూ మిగిలిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం వర్గాలు ఏంద్రా బాబు మనం ఎట్లను వీళ్ళు రాజులు కదా, గొప్పవాళ్ళు కదా అని మళ్ళీ వాళ్ళకి ఉన్న సోషల్ మీడియాలో పెద్ద ప్రచారం చేయటం, ప్రభాస్ అంటే అబ్బో గొప్ప, అల్లు అర్జున్ గొప్ప, చిరంజీవి గొప్ప, ఇవన్నీ పోవాలి. వాళ్ళు హీరోలు కాదు, they are only actors. గమనించాలి. గమనించి యూత్ నిజంగా మనకి నష్టం చేస్తున్నటువంటి వ్యక్తుల గురించి మనం ప్రజలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ప్రచారం చేయాలి. ఆ రకంగా కనుక చేసినట్టయితే ఖచ్చితంగా చెక్ పడుతుంది ఈ పొలిటికల్ పార్టీస్ మీద. చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం వస్తుంది.
విద్యా సంస్థలు ఎవరి చేతిలో ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రస్తుతం? అన్ని విద్యా సంస్థలు కూడా హైయర్ ఎడ్యుకేషన్స్ ఇవన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీలు కానీ ఇవన్నీ పెట్టి ఎలా నాశనం చేస్తున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్ అనేది, దాని గురించి కూడా ఒకసారి చెప్పండి సార్ విధానం.
ఇప్పుడు విద్యా సంస్థలు ప్రభుత్వ విద్యని నాశనం చేస్తున్నారు, ప్రభుత్వ వైద్యాన్ని నాశనం చేస్తున్నారు. ఈ 2-3 కులాల చేతుల్లోనే విద్యా సంస్థలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. సో దీనికి మళ్ళీ ఇన్సూరెన్స్లు చెప్తారు, ఆరోగ్యశ్రీలు చెప్తారు, మళ్ళీ అక్కడికి వచ్చి అదొక అన్యాయం. ఇక అందుకే నేను అంటున్న యూత్ ప్రతి ఒక్క విషయాన్ని మీరు గమనించండి, మీకు జరిగే నష్టాన్ని గమనించండి, రికార్డ్ చేయండి, సోషల్ మీడియాలో జనాలకి చెప్పడం మొదలు పెట్టండి. తెలియాలి ఒక హాస్పిటల్లో ఎట్లా దోచుకుంటున్నారు, ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఎట్లా దోచుకుంటున్నారు, అండ్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు. అక్కడ ఎమ్మెల్యే ప్రతి విషయంలోనూ అతను ఇంటర్ఫీర్ అవుతాడు. పోలీస్ స్టేషన్లో ప్రతి విషయంలో కేసు రిజిస్టర్ చేయాలా వద్దా ఎమ్మెల్యే డిసైడ్ చేస్తాడు. ఏ సబ్ ఇన్స్పెక్టర్ ఉండాలా, ఏ తహసీల్దార్ ఉండాలా ఎమ్మెల్యే డిసైడ్ చేస్తాడు. ఒక ఆర్డీఓ పోస్ట్ని ఎమ్మెల్యే డిసైడ్ చేస్తాడు. ఒక కలెక్టర్ పోస్ట్ని, ఒక ఎస్పీ పోస్ట్ని ఈ మంత్రులు ఎమ్మెల్యేలు డిసైడ్ చేస్తున్నారు. ఇది గమనించాలి. ఇలా వీళ్ళ చెప్పిన మాట ఎవరైతే వీళ్ళు పోస్టింగ్లు వేస్తే ఆ ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లు, సిటీఓలు, ఇంకా రకరకాలైనటువంటి అధికారులు, మరి ఎమ్మెల్యేలు చెప్పు చేతలు ఉన్నప్పుడు ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? అందుకని పట్టుకోవాలి యూత్ ఎక్కడికక్కడ ఈ విషయాన్ని ప్రజలకు చేరవేయండి. ఈ సోషల్ మీడియా అద్భుతమైనది. అవాకులు చవాకులు పోలొద్దు, హింసాత్మకమైన సజెషన్స్ వద్దు. చాలా ఉన్న విషయాన్ని చక్కగా చెప్పటమే మనం చేయాల్సిన పని. చేసి దానికి సరైన ఆధారాలతో ప్రజా మాధ్యమాల్లో, సోషల్ మీడియా మాధ్యమాల్లో చెప్పాలా. మనం ఈ మెయిన్ ఛానల్స్ నమ్ముకోవద్దు. మెయిన్ ఛానల్స్ కూడా విద్యా సంస్థల్లాగా, వైద్య సంస్థల్లాగా ఈ కులాల చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి వాళ్ళకు అనుకూలమైన న్యూస్ని మనకు చూపిస్తారు. న్యూస్ పేపర్లు కూడా వాళ్ళకు అనుకూలమైనవే రాస్తారు, మన రాయరు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల వార్తలు రాసే పేపర్లు లేవు ఈ రోజున, మరి ఛానల్స్ లేవు. మన ఛానల్స్ మనమే నిర్వహించుకోవాలా, మనమే ఈ ప్రజలకు సోషల్ మీడియా ద్వారా తెలియజేయాలి.
న్యాయ వ్యవస్థలో జరిగే అన్యాయం సార్, బీసీలకు ఎస్ఎస్టీ కాంటాక్ట్లు ఎక్కువ జరిగాయి న్యాయ వ్యవస్థలో.
న్యాయ వ్యవస్థలో ఈ రోజును చూసుకుంటే రిక్రూట్మెంట్ జడ్జిల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల వర్గాలకు చెందిన వాళ్ళు లేనే లేరు. ఏదో చాలా తక్కువ, నామమాత్రమే. అందువల్ల వీళ్ళకు అనుకూలమైనటువంటి తీర్పులు రావు, వాళ్ళ పరిస్థితులను మెరుగుపరిచే తీర్పులు రావు. ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ, ఏ రోజుకు ఆ రోజు రోజు వాయిదా వేయటమే, వాయిదా వేస్తూ ఈ ఒక న్యాయం దొరకాలంటే, ఒక వ్యక్తికి న్యాయం దొరకాలంటే హైకోర్టులో, సుప్రీంకోర్టులో లక్షల కొలది డబ్బులు అడ్వకేట్లు దారిపోయాల. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలు, ముస్లింలు దారిపోయగలరా అండి? ఎవరు దారిపోస్తారు? ఈ ధనికులే దారిపోస్తారు. వాళ్ళకి అనుకూలంగానే తీర్పులు వస్తాయి. వాళ్ళకి అనుకూలంగా తీర్పు రాకపోతే దాన్ని వాయిదా పెడతారు. 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అయినా ఉంటుంది. సో అదొక వ్యవస్థ. అటు న్యాయ వ్యవస్థే కాదు, వ్యాపార రంగం కాదు, అన్ని రంగాల్లో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలకు అన్యాయం జరుగుతుంది. ఒక్క మాట నేను చెప్తున్నాను, బీసీలు బీసీలాగా ఆలోచించు, ఎస్సీలు ఎస్సీలాగా ఆలోచించు, ఎస్టీలు ఎస్టీలాగా ఆలోచించు, ముస్లింలు ముస్లింలలాగా ఆలోచించు. మనం అందరం కలిసి ఒకటే, అందరం నష్టపోతున్నాం. ఈ 2-3 కులాల దోపిడీకి మిగిలిన వాళ్ళందరూ నష్టపోతున్నారు. అందువల్ల అందరూ ఏకమవ్వాలి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఇతను ఎస్సీ కాబట్టి నేను రాను, అతను ఎస్టీ కాబట్టి రాను, ఇతను బీసీ కాబట్టి నాకు ఒక్కర్లా, అది ముస్లిం సమస్య నాకేంటి అన్న ధోరణి మనకి పనికి రాదు. మనం కలిసి పని చేసుకోవాలా. మనకు ఉమ్మడి ప్రత్యర్థులు ఎవరున్నారో వాళ్ళని మనం డీల్ చేయటానికి ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలా.
ఇప్పుడు భూదందాల పాయింట్ ఆఫ్లో భూమి కేటాయింపులు జరిగి కంపెనీలకి వేల కోట్ల రూపాయలు ఎలా కట్టబెడుతున్నారు కూడా చెప్పండి సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సిఐ మీటింగ్ ద్వారా జరిగింది, అది కూడా చెప్పండి సార్.
అదే కదా, ఏదున్నా వ్యాపారస్తులు ఎవరుంటారు? ఎవరన్నా మీరు నాకు చెప్పండి, ఓ బీసీ బిలియనీర్ ఎవరన్నా ఉన్నారండి? 211 మంది బిలియనీర్లు ఈ దేశంలో ఉన్నారు. ఒక్కొక్క బిలియనీర్ అంటే 8,400 కోట్ల రూపాయల ఆస్తి ఒక్క బిలియన్. అదే అదానీ అంబానీలకి 100 బిలియన్ల కన్నా ఎక్కువ ఉంది, 100 బిలియన్ల కన్నా ఎక్కువ ఉంది. అంటే ఎంత? దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయల ఆస్తి, 90,000 కోట్ల రూపాయల ఆస్తి వాళ్ళకు ఉన్నాయి. 1,00,000 కోట్లు లేదా 90 కోట్ల లక్షల 90,000 కోట్ల లక్షల ఆస్తులు ఉన్నాయి. 90,000 కోట్ల లక్ష ఆస్తులు ఉన్నాయి. 1,00,000 కోట్లు కానీ 90,000 కోట్లు కానీ ఆస్తులు ఉన్నాయి. ఏది అదానీ అంబానీ మీరు చూసుకోండి. నేను ఒకటి చెప్తున్నా యూత్కి, వెల్త్ ఇన్ఎక్వాలిటీ ఇండెక్స్ అదొకసారి నెట్లో చూడండి, చదవండి. 211 మంది బిలియనీర్లు ఉన్నారని చెప్తున్నా. 1% ప్రజల చేతిలో, 1% ప్రజల చేతిలో 50% పైగా ఆస్తులు ఉన్నాయి. అంటే 140 కోట్ల జనాభాలో 1,40,00,000 మందిలో వాళ్ళ చేతిలోనే 50% బాగా ఆస్తులు ఉన్నాయి. 211 బిలియనీర్ల చేతిలో 1 ట్రిలియన్ $1 ట్రిలియన్ ఆస్తుంది. మనది 3.5 ట్రిలియన్ల ఎకానమీ. అందులో ఒక మూడో వంతు 211 మంది బిలియన్స్ చేతిలో ఉంది. వాళ్ళు ఎవరు బీసీలు కాదు, ఎస్సీలు కాదు, ఎస్టీలు కాదు, ఆదివాసీలు కాదు, ముస్లింలు కాదు. ఎవరన్నా ఉంటే ఒక ఆయన ఒకళ్ళిద్దరు ఉండొచ్చు అంతే. అందువల్ల నేను అనేది ఏంటంటే, ఈ మరి సిఐ సమ్మిట్లు పెట్టినా ఏ సమ్మిట్లు పెట్టినా ఎవరికి పెడతారు? వాళ్ళకే పెడతారు. అదానీలు అంబానీలు వాళ్ళే వస్తారు. వాళ్ళకి మరి రాయితీలు ఇస్తారు. వాళ్ళకి రాయితీలు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన ల్యాండ్స్ అలాట్ చేస్తారు. వాళ్ళకి బ్యాంక్ లోన్స్ ఇస్తాయి ప్రభుత్వం. బ్యాంకు లోన్లు కడతారు, వ్యాపారాలు చేస్తారు, నష్టాలు వస్తాయి, మూసేస్తారు. మళ్ళీ ఆ నష్టాల్ని రైట్ ఆఫ్ చేస్తారు. ఇప్పుడు టి సుబ్బరామిరెడ్డి 8,000 కోట్ల రూపాయల అప్పు తీసుకుంటే అతను ఎగనామం పెడితే 5,400 కోట్ల రూపాయల అప్పుని రద్దు చేశారు. కానీ 30,000 కోట్ల రూపాయల అప్పున్న విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రభుత్వం ముందుకు రావట్లేదు. మొత్తం అన్ని స్టీల్ ప్లాంట్లకి ప్రైవేట్ రంగం, పబ్లిక్ రంగంలో 1.5 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. స్టీల్ ప్లాంట్కి 30,000 కోట్లే ఉన్నాయి. జిందాల్ స్టీల్ ప్లాంట్ కూడా 34,000 కోట్లు ఉన్నాయి. టాటా స్టీల్ ప్లాంట్ కూడా 34,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. మరి వాళ్ళని ఏం చేయరు? రేపు రైట్ ఆఫ్ చేస్తే క్లోజ్ చేస్తారు. అట్లా 2 స్టీల్ ప్లాంట్స్ మూసివేసి రైట్ ఆఫ్ చేసి, రైట్ ఆఫ్ చేసిన స్టీల్ ప్లాంట్ మళ్ళీ వాళ్ళ బంధువులకే వాళ్ళు అమ్ముకున్నారు తక్కువ రేటుకి. చాలా అన్యాయమైన పాలన ఈ రోజున దేశంలో సాగుతుంది. పెట్టుబడిదారీ వర్గాలకి, ధనిక కులాలకే పాలన జరుగుతుంది. ఇది ధనిక కులాల పాలన. ఇది 2-3 కులాలు ప్రతి రాష్ట్రంలో 2-3 కులాలు టాప్ క్యాస్ట్ ఉంటాయి. వాళ్ళ చేతుల్లోనే ఆ రాష్ట్ర సంపద అంతా ఉంటుంది. మనకి అదే జరుగుతుంది. అందువలన ఈ సమ్మిట్లు చూసి మోసపోవద్దండి. ఇవన్నీ కూడా వాళ్ళ కోసమే వాళ్ళు చేసుకుంటున్నారు, మన కోసం కాదు ఆ పాలన.
ఇది రాజకీయ నాయకులు బీసీలని బలహీనతలు ఎలా వాడుకున్నారు సార్? దానికి రెమెడీ ఏంటండి?
బీసీల్లో చైతన్యం కావాలా. మనం మోసపోతున్నాం అనేది బీసీలు తెలియట్లా. మనకు తెలియకుండా మన కిడ్నీని వాళ్ళు తీసుకుంటున్నారు. మనకు తెలియదు మన కిడ్నీలు పోతున్నాయని. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలకు అర్థం కావాల్సింది అది. ఏదో మిషపెట్టి మన యొక్క అటెన్షన్ని డైవర్ట్ చేస్తున్నారు. హిందుత్వవాదం అంటున్నారు, ప్రాంతీయవాదం అంటున్నారు, లేకపోతే అభివృద్ధి అంటున్నారు, సంక్షేమం అంటున్నారు. రకరకాల ఎత్తుగడలు వేసి మన మైండ్ని డైవర్ట్ చేస్తున్నారు. IT అంటున్నారు, ఎడ్యుకేషన్ అంటున్నారు, ఏవో చెప్పేస్తున్నారు. చెప్పి ఏం చేస్తున్నారు? మన అటెన్షన్ని డైవర్ట్ చేసి వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది బీసీలు గమనించాలి.
రియల్ ఎస్టేట్ రంగంలో ఎక్కువ మంది వైసీపీ ఉండడానికి కారణం ఏంటి సార్? ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు, ఎక్కువ ఉన్నారు.
ఏ రంగమైనా మన రాష్ట్రంలో తెలంగాణలో కమ్మారెడ్డి వెలమలే ఉంటారండి. ఇక చూసుకోక్కర్లే, మీకు నేను కళ్ళు మూసుకుని చెప్పచ్చు, ఏ రంగమైనా వాళ్ళే, ప్రతిదీ వాళ్ళ చేతుల్లోనే ఉంది. అదే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు గమనించాలి. మనం రావాలంటే పాలనలో మనకు భాగం కావాలా? మనకు పాలనలో భాగం కావాలంటే మన అభ్యర్థులకు మనం ఏటు చేసుకోవాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు కలుపుకుని ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో కూడా బీసీలు మనం అనుకున్న ఎస్సీ అభ్యర్థికి ఓటేయాలి. ఎస్టీ నియోజకవర్గంలో కూడా అక్కడున్న బీసీలు మనం పెట్టుకున్న ఎస్టీ అభ్యర్థికి ఓటు వేయాలి. ఎస్టీ అభ్యర్థి ఎవరో కదా గెలుస్తున్నాళ్లే కాదు, బీసీలు వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించాలి. ఎస్సీలు ఎస్టీ అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలి. ముస్లింలకి మనం ఓట్లేసి గెలిపించాలి. ముస్లిం కదా వాళ్ళే వేసుకుంటే కాదు, మనం వెయ్యాలి. మనం ముస్లిం అభ్యర్థిని మనమే పెట్టుకోవాలి అభ్యర్థులు. మనం అందుకే రాజకీయాల్లోకి రావాలి, రాజకీయ వృత్తిని చేపట్టాలి, రాజకీయ పార్టీలు పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా మార్పులు వస్తున్నాయి. ఒక్కొక్క నాయకుడు 4-5 నియోజకవర్గాల్లో పార్టీ పెట్టి మెయిన్ పార్టీతో అలయన్స్లు పెట్టుకుని ఒక ఎంపీ 3-4 ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఎంఎంకే పార్టీ అని ఒకటి ఉంది, ఒక ప్రొఫెసర్ ముస్లిం కళగం అని అది పార్టీ. ఈ ఎంఎంకే పార్టీకి ఒక ప్రొఫెసరు పెట్టాడు ఆయన తమిళనాడులో. ఆయన ఎంపీ అయ్యాడు, ఆయన ఆధ్వర్యంలో 4-5 ఎమ్మెల్యేలు అయ్యారు. ఇట్లా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలి. మన ఆదివాసీలు ఉన్నారంటే ఆదివాసీలు ప్రత్యేకంగా పార్టీ పెట్టుకుని వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయ్యి ఆదివాసీ హక్కుల్ని రక్షించుకోవాలి. అలానే బీసీలు అదే మాదిరిగా సపోర్ట్ చేయాలి. ఆదివాసీ ఎమ్మెల్యేని గెలిపించి వాళ్ళు ఆదివాసీలు కదా మనకి, మనం వెళ్ళి చూసి ఓట్లేసి గెలిపించుకోవాలి. లేకపోతే వాళ్ళు ఈ పాలక కులాల తొత్తులుగా ఈ ఎస్సీ ఎస్టీ గెలిచిన అభ్యర్థులు మారుతారు కాబట్టి, బీసీ అభ్యర్థులు వాళ్ళ తొత్తులుగా మారుతున్నారు కాబట్టి వాళ్ళు ఇస్తారా ఎవరా మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి ఏంద్రా అని చెప్పి చూస్తున్నారు. ఈరోజు ఎమ్మెల్యే అయిన ఎస్సీ అభ్యర్థి కానీ, ఎస్టీ అభ్యర్థి కానీ, ముస్లిం అభ్యర్థి కానీ, బీసీ కానీ ఎట్లా మంత్రి అవ్వాలా అని చెప్పి వాళ్ళ చుట్టూ తిరుగుతారు. అది తిరిగి తిరిగి దొరకదు. చివరి సంవత్సరంలో ఏం చేస్తారంటే మళ్ళీ టికెట్ ఎట్లా వస్తుంది రాబ్బా అని చెప్పి వాళ్ళ చుట్టూ తిరుగుతారు. ఒక రకమైన బానిస బతుకు బతుకుతున్నారు. ఇది గమనించాలి, ఈ బహుజన వర్గాలన్నీ గమనించాలి.
రామోజీరావు జర్నలిజంలో గుడివాడకి అభివృద్ధి ఏం చేశాడు సార్ మీకు తెలిసి? రామోజీరావు ఎవరికి జర్నలిజంలో బాగా సపోర్ట్ చేశాడు ఇవన్నీ కూడా జర్నలిజానికి?
రామోజీ సంస్థ, మీరు ఒక మాట నేను అడుగుతా, మీరు మీ యూత్ ఎంక్వైరీ చేయమనండి. అందులో ఏ కులం వాళ్ళు అధికార పదవుల్లో ఉంటారు? వర్కర్సు హౌస్ కీపింగ్ చేసేది ఏ కులం వాళ్ళు? రోడ్లు ఊడ్చేది, లేకపోతే పేపర్ మోసేది, ప్రింటింగ్ బాయ్స్ ఎవరు, ఎడిటర్స్ ఎవరు, మేనేజర్స్ ఎవరు, ఏ కులం వాళ్ళు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని వాళ్ళకు అనుకూలమైన వార్తలే వాళ్ళు రాస్తారు.
వాళ్ళని ఎవరేం చేయలేరు. ఏ పాలక పార్టీ అయినా సరే వాళ్ళతో జాగ్రత్తగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటేనే వాళ్ళకి వ్యతిరేకంగా వార్తలు రావని వాళ్ళ భయం. ఎవడి దొంగతనాలు బయటపడకూడదు కదా. ఎవరికి వాళ్ళే ఒకరినొకళ్ళు చెక్ పెట్టుకుంటూ వాళ్ళ పబ్బాన్ని కనుక్కుంటారు. అందువలన ఈ సమస్యలు, నేను చెప్పిన సమస్యలు ఎందుకు వస్తాయండి? ఏ పేపర్ రాసింది చెప్పండి. ఇప్పుడు బీసీలకి 10 ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఒక్క సీటు కూడా బీసీ రాడా అండి? మరి బీసీలకు టీడీపీ చేసింది, అబ్బో బ్రహ్మాండంగా ఎన్టీ రామారావు చేశాడని చెప్పుకుంటున్నారు, ఈనాడు బాగా రాస్తుంది. మరి బీసీలు ఎందుకు ఎమ్మెల్యేలు కాలే, ఇక్కడ మంత్రులు ఎందుకు కాలేదండి చెప్పండి? మరి ప్రజాస్వామ్యం ఎక్కడుంది చెప్పండి? ఈనాడు ఏం రాసిందంటే ఎందుకు రాసింది? ఆంధ్రజ్యోతి రాసిందా? సాక్షి రాసిందా? నమస్తే తెలంగాణ రాస్తుంది? ఏ పార్టీ రాస్తుందండి? రాయరు. అందువలన ఎవరైనా ఒకటేనండి, ఏది తీసుకున్నా సరే ఈ వర్గాలకు లాభం చేసేదే చేస్తారు.
బీసీల నుంచి మన ఓటు మనం వేసుకుందాం నిర్ధారణ ఇవ్వండి సార్. మన ఓటు మనం వేసుకుందాం, 2029కి అందరూ సిద్ధం కావాలని చెప్పాను సార్. అది కావాలి ఆ?
సరే సరే, చాలు.